ఉదయగిరి కోటపై టీడీపీ జెండా ఎగురవేసి తనకు పార్టీ టికెట్ ఇచ్చిన టీడీపీ అధినేతకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని ఆ పార్టీ అభ్యర్థి ఎన్ఆర్ఐ కాకర్ల సురేష్ అన్నారు. ఆయన వింజమూరులోని బొమ్మరాజు చెరువు వద్ద ఉన్న తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి జాబితాలో తన పేరును ప్రకటించినందుకు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ వర్గాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలోని పార్టీ పెద్దల ఆశీస్సులు, దివంగతులైన వారిని స్మరించుకుంటూ ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని శక్తిగా తయారు చేసేందుకు తాను కృషి చేస్తానని ఆయన తెలిపారు.
ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఉదయగిరి నియోజకవర్గం అభ్యర్థిగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా యువనేత నారా లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నేను కొత్తవాడినైనా దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలు నన్ను ఎంతగా ఆదరిస్తున్నందుకు మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న పెద్దలకి, యువకులకి, ఆడపడుచులకి అందరికీ ఈ అవకాశం నాకు లభించినందుకు అందరికీ నాకు ధన్యవాదాలు, ఇంతకాలం నాతో పాటు నడిచినందుకు. అలాగే నేను కొత్తవాడినైనా నాకు ఈ అవకాశం ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గం తరపున అభ్యర్థిగా ఈ అవకాశం ఇచ్చి నన్ను భుజం తట్టి ప్రోత్సహిస్తున్న ఎంతో మంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొలినేని రామారావు గారి ఆశీస్సులతోటే ఆయన సహకారం మాకు ఉంటుందని, ఆయనతో పాటు ఆయన ఆయన సహకారంతో మేము ముందుకు పోతామని ఆశిస్తున్నాను. అలాగే మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీరందరూ వీరందరూ వీరే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది సీనియర్ నాయకులు బయట జిల్లా నుంచి కూడా నాకు ఎంతో భుజం తట్టి ప్రోత్సహించారు. ఒక ఒక యువకుడిగా, ఎన్ఆర్ఐగా ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల క్రితం నా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి పార్టీ కార్యక్రమాలు అయితే అవ్వచ్చు, ట్రస్ట్ నుంచి అవ్వచ్చు, ఎన్నో ప్రోగ్రామ్స్ దాదాపుగా పదిహేను ప్రాజెక్టులు ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నాకు భుజం తట్టి ప్రోత్సహించిన మా యువనేత నారా లోకేష్ బాబు గారికి ఆయన ఆయన ఆశీర్వదించి ఆయన ఆయన ఆశీర్వదించి మేము ఒక సంజీవిని ఆరోగ్య రథం దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇరవై తొమ్మిది వేల మందికి ఇక్కడ వైద్య సదుపాయం అందించడం జరిగింది. ప్రివెంటివ్ టెస్టింగ్ కానీ what ever it is. అలాగే తర్వాత అన్నా క్యాంటీన్ కానీ మొదటి నుంచి కూడా లోకేష్ బాబు గారి సహకారంతో అన్ని ఈ కార్యక్రమాలన్నీ ముందుకి పోవడం జరిగింది. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎనిమిది మంది ఎనిమిది ఎనిమిది మండల అధ్యక్షులకి, మండల కన్వీనర్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ ఇన్ఛార్జీలకి అందరినీ త్వరలో కలవడం జరుగుతూ ఉంది. అందరం కలిసి ఇది అంతా తెలుగుదేశం పార్టీ కుటుంబం. టైంలో ఎవరైనా కూడా మనం అందరం చిన్న చిన్న ఏదన్నా పొరపచ్చాలు ఉన్నా కూడా అన్ని సర్దుబాటు చేసుకుని తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబంగా ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఈ టైంలో ఇరవై ఇరవై నాలుగులో మన పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతా ఉంది. మా తెలుగుదేశం పార్టీ కుటుంబానికి నా విజ్ఞప్తి, ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది ఎంతో మంది నాయకులు, ఎనిమిది మండలాల నుంచి దాదాపుగా పదిహేను వందల మంది నాయకులు మనకు పనిచేయడం జరుగుతూ ఉంది. కార్యకర్తలు అవ్వచ్చు, రకాల పదవుల్లో వారందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం ముందుకు పోతాము. నెక్స్ట్ రాబోయే కొద్ది రోజుల్లో మనం ఎలాగా క్యాంపెయిన్ చేసుకోవాలో, మనకి ఎక్కువ టైం లేదు. ఈ ఈ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు మనం ఎలా క్యాంపెయిన్ చేసుకోవాలో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. అలాగే మనకు జాతీయ స్థాయిలో మన జనసేన జనసేన పార్టీ తోటి మనం వెళ్ళడం జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే బీజేపీ కూడా మనకు అవకాశం ఉంది అలయన్స్ లో, అది దాని గురించి నాకు అంత ఐడియా లేదు ఇప్పుడు. బట్ పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ జనసేన నాయకులందరూ ఎనిమిది మండలాల్లో ఉన్న జనసేన నాయకులందరితో మనం నేను కలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్ లో అందరం కూర్చొని ఒక ప్రణాళికతోటి మనం ముందుకు పోతాము. Next forty five to fifty days లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లేకపోతే ఎటువంటి సమాచారం కావాలన్నా కూడా నా ఆఫీస్ లో నన్ను డైరెక్ట్ గా కలవచ్చు. ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు. దయచేసి ఎక్కడ కూడా మా అందరికి కూడా నేను తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని అందరికీ కూడా కార్యకర్తలకు కానీ ఎవరికైనా కూడా సమయం పాటించండి. అందరం ఒక పద్ధతి ప్రకారం మనం క్యాంపెయిన్ చేసుకుందాము. అందరం కలిసి ఇదంతా ఒక కుటుంబం.